నువ్వు కానీ మీ పార్టీ గాని ఎన్నికలకు సిద్ధమని మీరు మాట్లాడితే మిమ్మల్ని ఓడించడానికి ప్రజలు సిద్ధం అవునా కాదా ఊరూరా మీరందరూ సిద్ధపడాలి నేను అడుగుతున్నా మళ్ళా ఒకసారి మేము సిద్ధంగా ఉన్నామంటే గట్టిగా చప్పట్లు కొట్టి చెప్పండి విశాఖపట్నంలో మీటింగ్ పెడుతున్నాడు పీలేరు నుంచి మీ మాట నిలబడాలి మేము సిద్ధం అని గట్టిగా చప్పట్లు కొట్టండి మరొకసారి మిమ్మల్ని ఇంటికి పంపడానికి అన్నదాతలు సిద్ధం మిమ్మల్ని తరిమి కొట్టడానికి కసితో యువత సిద్ధంగా ఉన్నారు మీ జెండా పార్టీ పెట్టడానికి తమ్ముళ్ళు యువత ఏ ఓపిక ఉండాలి మీరంత వచ్చి మీరెంత వచ్చు మీతో మీరంతా వచ్చేయండి మీరంతా వచ్చేయండి మీరంతా మీరు మీరు యువత కూర్చోండి ఏ మీరంతా వచ్చేయండి రండి మీరంతా వచ్చేయండి వాళ్ళం గారు మీరంతా వచ్చేయండి ఏ మీరంతా వచ్చేయండి క్రమశిక్షణ ఉండాలి కొంచెం ఎనికి జరుక్కోవాలి జెండాలు దించాలి జెండాలు దించండి ఏ తమిళ జెండాలు దించు జెండా దించాలి జెండా దించాలి వెనక వాళ్ళు కనపడాలి మీరు జెండాలు దించాలి జెండా ఏ తమిళ జెండా దించు జెండా నేను పెద్ద మీటింగు మా తమ్ముళ్ళు సహకరించాలి మీరు సహకరించకపోతే మనం మాట్లాడలేము అందుకే నేను మిమ్మల్ని అందరినీ అడుగుతున్నా క్రమశిక్షణ కలిగిన పార్టీ తెలుగుదేశం జనసేన ఇది మన మీటింగ్ ఈ కసిరేపు వైఎస్ఆర్ కాంగ్రెస్ పైన చూపించాలి జగన్ పైన చూపించాలి దానికి సిద్ధమా మీరు సిద్ధమా మీరు అందుకే నేను అడుగుతున్నా నీ అధికార హంపావాన్ని దించడానికి ప్రభుత్వ ఉద్యోగులు కూడా సిద్ధంగా ఉన్నారు